A good news. Last week మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే. అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మార్కెట్లో అందరికంటే ముందే మనం ఉంటాం. It is an intelligent move towards a big leap in the growth.
<laughs>
Now it's time for music.
Oh
Start.
కత్తులు బలం చేతవటి దుస్తుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ కత్తులు బలం చేతబట్టి దుస్తుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని.
Stop it. మనం చేయబోయే ప్రాజెక్ట్కి వరుణ్ని టెక్నికల్ లీడ్గా అపాయింట్ చేస్తున్నాను.
ఓ
Now all the best for Varun team.
మళ్ళీ కొట్టారు.
Good luck.
Congrats
Thank you.
Congrats Varun.
Thanks రా. వద్దు అరే, వద్దు వద్దు, అరే వద్దు వద్దు అన్న. Thanks అన్న, thank you thank you thank you అందరికి thank you. అక్కడేమో ఆ గోల్ వదిలింది, ఇక్కడేమో promotion. Best moments in my life రా. ఓకే గాయస్, సాయంత్రం అందరికి పార్టీ
వరుణ్, ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది. కమాన్.
వచ్చిందా? Thank you.
పడిపోయేలా తాగడం అవసరమా వరుణ్?
రేపటి నుంచి ఇంట్లో తాగొచ్చు, ఎవరు ఉండరు. అబ్బో
Be careful.
సే సార్ ఇచ్చారు డోరు.
ఏ పడిపోతున్నావు. హాయ్ పల్లవి.
దీని మోహం చూస్తే మొత్తం దిగిపోతుంది.
Bye Varun. Okay.
Thank you, bye bye. తప్పగా no wife no cry. నన్ను చూడటం ఎంత.
ఏం పంపించేశా? దాన్ని లోపలికి తీసుకురావాల్సిందిగా.
ఆహా,
ఓ, నేనున్నానా?
ఏ నువ్వు ఉంటే ఏంటి తొక్క. రేపటి నుంచి రోజుకో దాన్ని తీసుకొచ్చి జినకరి.
ఛీ, నీలాంటి వాడి కోసం నా ఫ్యామిలీ అందరినీ వదిలేసి వచ్చాను చూడు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
నీ మీద నీకేంటి, నాకే అసహ్యం. ఏ ఆగవే, ఫ్యామిలీని వదిలేసి వచ్చిందట. అప్పటికి మేము ఏదో వెనకేసుకొచ్చామేంటి? మేము వదిలేసే వచ్చాం.
ఛీ, నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు.
ఆహా,
నువ్వు ఆ అమ్మాయివైతే తెలిసేది నా బాధ.
అబ్బా, అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ చదివేసినట్టు నువ్వు మగాడు అయితే తెలిసేదే మా బాధేంటో.
నీ మొహం చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది.
చూడుకో
ఆ డబ్బు రాగానే నీ పీడ వదిలించుకుంటాను.
మంచి తల్లి, విడాకుల మీద సంతకం పెట్టగానే టీం లీడర్ అయిపోయా. నిన్ను వదిలించుకున్నా అనుకో, ఈ రాష్ట్రానికే లీడర్ అవుతా. అధ్యక్ష ఇదొద్దు, నేను కొంపొద్దు, రేపే నేను వెళ్ళిపోతా.
తగలడు.
పొట్టి డ్రెస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం మీ పూల సొక్క. కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి. మీ సంగతి ఏంటి? దాంతోనా నాతోనా? అక్కడ 15 రోజులు ఇక్కడ 15 రోజులు డిసైడ్ అవ్వండి, ఏం పర్లేదు.
ఇక ఈ జన్మలో సచ్చినా మీరు మీ ఆవిడ దగ్గరికి, ఓ ఆల్రెడీ చచ్చిపోయారు కదా. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరములో గుడ్ నైట్.
ఏదో తేడాగా ఉంది.
అయ్యో మీసాలు వచ్చాయి, గొంతు, అబ్బా వీడెలా ఉన్నాడు. వరుణ్, నిన్నే లేగు.
నావే.
ఏమైంది రాజా?
మా బాడీస్ మారిపోయాయి.
మా బాడీలు మారిపోయాయేంటి?
మారిస్తే మారిపోవా? నేనే మార్చా. జంబలకిడి పంబ.
సరిగ్గా కూర్చో.
చిడి అబ్బా.
భగవంతుడా, ఏమిటి పరీక్ష?
ఏం జరిగింది హరిశ్చంద్ర ప్రసాద్?
నిన్నటిదాకా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు. కానీ ఈరోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు.
ఇప్పుడు అర్థమైందా? విడదీసినంత తేలిక కాదు కలపడం.
అర్థమైనా ఏమిటి లాభం దేవుడా? ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా, మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఇక నువ్వు భూమి మీద పేయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు.
అమ్మా, నేనంటే మీ దృష్టిలో వెదవని, దొంగని, లోఫర్ని, దగులుబాజీని. కానీ నా పెళ్ళాం ముఖం చూడాలి కదా, నా పెళ్ళాంని భక్తురాలు కదా.
ఓర్ని litigation lawyer, ladies sentiment work out చేసావు కదరా. సరే పో, నీకో వరం ఇస్తాను, దాన్ని వాడుకో.
అవునా? ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసామనుకో, నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా.
<laughs> అది జరగదు.
ఏ
ఈ వరంతో గతాన్ని, వర్తమానాన్ని, అలాగే భవిష్యత్తుని, అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు. కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు.
ఇప్పుడిచ్చిన ఆ ఒక్క వరంతో నేను చేయగల పనేంటో తెలుసుకోవటం ఎలా?
వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో.
అవునా?
తీరిగ్గా కూర్చొని ఆలోచించు.
What to do, what not to do. Jambalakidi Pamba. అమ్మా తల్లి అని బతిలాడా విల్లా, అయ్యా బాబు అని బతిలాడా విల్లా. అందుకే అలా ఇలా మార్చా. ఈ రోజు నుంచి నువ్వు పల్లవి, ఈ రోజు నుంచి నువ్వు వరుణు.
అయితే మాత్రం ఇలా మార్చేస్తారా?
అవును, మీరే కదా నాకు సలహా ఇచ్చారు, మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు, మీరే నాకు సలహా ఇచ్చారు.
మేమా?
మేమా?
అవును అనుష్క, ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోమని చెప్పారు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు. నువ్వు ఆ అమ్మాయి అయితే తెలిసేది నా బాధ.
నువ్వు మగాడివైతే తెలిసేదే మా బాధేంటో.
ఓహో,
అనుష్క గుర్తొచ్చిందా?
అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను.
ఏ, ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి?
మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి?
మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు వస్తాయి, మీ అవయవాలు మీకు వస్తాయి, మీ ఆనందాలు మీకు వస్తాయి.
అది జరగని పని, it's impossible.
మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కాపాడలేరు Anushka. Please don't disturb me. నేను లాస్ట్ టైం కూడా గోవా వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేకపోయాను. ఇప్పుడు డైరెక్ట్గా గోవా వెళ్తున్నా ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ మీరు కలిసి ఉన్నారనుకో, నాకు లైట్ వెలుగుతుంది, నా భార్య దగ్గరికి వెళ్ళే మార్గం నాకు దొరుకుతుంది.
చచ్చి బతికారు కానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని. ఎలా అవుద్ది?
ఆత్మను స్పృశించజాలరు, ఆత్మ మరణింపజాలదు. పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణి.
మా జీవితం. నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నమ్మడు. ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే
వరుణ్, ఓహో,
మూతితో నవ్వుతారు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను.
ఇదిగో ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ అవ్వాలంటే చంప చెల్లుమంటుంది.
లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్లు అస్సలు ఒప్పుకునేవాణ్ణి కాదు. అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే దేవుడా!
ఇష్యూ, గట్టిగా అరవకు, వాడు వస్తాడు. నువ్వే ఏదో ఒకటి ఆలోచించు.
దమ్ము కొట్ట చెప్తా.
ఓయ్, బాడీకి హార్మ్ఫుల్, దమ్మొద్దు.
దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు.
ఓ
చెప్పు, ఉంచమంటావా? స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్.
అబ్బా, ఈ కంపు కన్నా ఆ కంపు నయం, వెళ్ళు.
చిచి, ఏంటిది?
బ్రా
నా బాడీకి ఏంటి బ్రా?
బ్రా లేకపోతే నాకు కంఫర్ట్గా ఉండదు.
ఆ అయితే సరే, బట్టలిప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. తిరగనా?
అమ్మో వద్దు.
అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు?
బొటిక్కి.
నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టికి కాదు, నా ఆఫీస్కి.
నీదే తొక్కల ఆఫీస్, నీదే తొక్కల ఆఫీస్.
నీదే బొక్కల బొట్టిక్, నీదే బొక్కల బొట్టిక్.
వస్తున్నా.
ఏ ముందు తీసే, నేను చూసొస్తా. నువ్వేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు?
ఫోన్స్ ఎత్తరు, కాల్స్ అటెండ్ చేయరు. అరే ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఇక్కడ వచ్చా, మీరు రండి,
సర్రా.
ఎవరు?
నేను పెట్టేస్తాను.
ఓ నమస్తే.
ఏంటంటే అలా డిఫరెంట్
చేతి కొట్టేస్తాను.
కూర్చోండి. అరే
ఏంటి చెప్పు.
ఇలా మీరే చేస్తుందేంటి? దీనికి బాగా గొలుగులు పెడుతున్నట్టుంది. డెస్పిరేషన్, దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే. దీన్ని సెట్ చేసుకుంటూ పోవాలా?
ఓ
ఈరోజు మీ కౌన్సిలింగ్.
మొన్నేగా సంతకం పెట్టావు, ఇంత తొందరగా అలా?
హలో, డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడిని, బ్యాక్ డోర్లో ఏం చేయాలి తెలీదా? What is silly question.
అది కాదయ్యా, ఇప్పుడు సడన్గా ఈ డైవర్స్ మ్యాటర్ ఎందుకని?
ఎందుకు?
రాత్రో మ్యాటర్ జరిగిందిలే.
రాత్రి మ్యాటర్ జరిగిందా? అంటే డబుల్ కమిటా కాస్త కుర్బాల కమిటీ అయిందేంటి? ఇదితో మన బొక్కలా ఉంది. నో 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 నో, అలా కుదరదండి. ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత how can do that? It's illegal. ఏమయ్యా కంట్రోల్ లేదా?
కొట్టేస్తాను, అలాంటిది ఏం జరగలేదు.
ఏమైనా సరే మీరు మాత్రం ఇప్పుడు నాతో రావాలి అంతే.
ఎహే, పోస్ట్పోన్ చెయ్యవయ్యా బాబు.
అబ్బా, దీనికి బాగా గొలుగులు పెడుతుంది, మళ్ళీ ఇదే పోస్ట్ పోన్ అంటుంది, మ్యాటర్ ఏమో జరిగిందంటున్నారు. ఇలా కష్టమే, వీళ్ళని లాతో కొట్టాలి. ఆల్ రైట్, ఇప్పుడు మీరు నాతో కౌన్సిలింగ్కి రాకపోతే section 508, 256A, 482, 21B and 53A కింద 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షలు జరిమానా.
కింద ఎందుకు?
మేమేం చేసాం?
Contempt of the court, court ధిక్కరణ. ఇప్పుడు చెప్పండి, నాతో కౌన్సిలింగ్కి వస్తారా, జైలుకి వెళ్తారా? Option A, option B.
Option A చేసుకో.
అయ్యో, ఇప్పుడు మనం ఎలా
మీ స్పర్శ, ఆ టచ్.
దెబ్బలు కొట్టేస్తాను, హెల్పా.